సంక్రాంతి పండుగలు సాంప్రదాయానికి పట్టుకొమ్మలని, పెద్దలను గౌరవించుకునే సాంప్రదాయం సంక్రాంతి పండుగలో ఉందని, ఇప్పటికీ ఉమ్మడి కుటుంబాల్లో ప్రేమానురాగాలు సంక్రాంతి పండుగ నిర్వహించుకుంటారని, నేటి భావితరాలకు సంక్రాంతి పండుగ ప్రతిష్టతను తెలియజేయాలని భీమవరం 1 టౌన్ సిఐ అడబాల శ్రీనివాస్ అన్నారు. ఇక 1 టౌన్ పోలీస్ స్టేషన్లో ఆంధ్ర టైమ్స్తో మాట్లాడుతూ సంక్రాంతి అంటే కోడిపందాలు కాదని కుటుంబాలతో కలిసి ఆనందంగా పంచుకోవడమని అన్నారు. ఇక దయ ఉంచి ఎవరు కోడిపందాల జోలికి వెళ్ళవద్దని, గుండాట పేకాటలు ఎంతో కష్టపడి సంపాదించుకున్నా మీరు డబ్బుని పోగొట్టుకోవద్దని, చెడు వ్యసనాలకు బానిసలు కావద్దని, మీ ఇంటి వద్ద భార్యా పిల్లలతో సంతోషంగా సంక్రాంతి పండుగ నిర్వహించుకోవాలని ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
పుర ప్రజలకు వన్ టౌన్ పోలీసు వారి నుంచి చెప్పేది ఏంటంటే, ఈ సంక్రాంతిని కుటుంబ సమేతంగా ఆహ్లాదంగా జరుపుకోవాలని, అదేవిధంగా సాంప్రదాయ క్రీడలు యువత వెళ్ళాలని, ఈ కోడి పందాలు జూదం వైపు వెళ్లకుండా కుటుంబ సమేతంగా ఆనందంగా పండుగ జరుపుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు మా డిఎస్పీ గారి యొక్క నేతృత్వంలో ఈ సంక్రాంతిని ఏ విధమైన ఇబ్బంది లేకుండా జరుపుకోవాలనే ఉద్దేశంతో అందరినీ ఈ జూద క్రీడలు జరగకుండా పటిష్టమైన ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా తల్లిదండ్రులు తమ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలని, వాళ్ళకి లైసెన్స్ లేకుండా మోటార్ సైకిల్ ఇచ్చి వాళ్ళని ప్రమాదాలకు గురి కాకుండా చూసుకోవాలని నేను తల్లిదండ్రులకి విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఈ యువత ఎవరైతే ఉన్నారో వారు సాంప్రదాయ క్రీడలు ఆడుకోవాలని, అదేవిధంగా ఈ కోడి పందాలు, పేకాట ఆటలకి బానిసలై తమ యొక్క డబ్బుని, కాలాన్ని వృధా చేసుకుని తర్వాత బాధపడడం కన్నా ముందుగానే కుటుంబంతో ఎంజాయ్ చేయాలని ఈ సందర్భంగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.